ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి సంచలనంగా మారిన పేరు ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్. ఇటీవల deputy C M Pawan Kalyan, T D P అధినేత చంద్రబాబు నాయుడుపై ఆయన చేసిన కామెంట్లు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియోలో కేఏ పాల్ ఓ రేంజ్ లో పవన్ ను ఇమిటేట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. కేఏ పాల్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాం అని ఆరోపించారు. ఇటీవల జగన్ పై పవన్ చేసిన ఆరోపణలపై కూడా కేఏ పాల్ స్పందించారు. యాభై రూపాయల మందు నూట యాభైకి అమ్ముతున్నారని జగన్ మీద పవన్ తమ్ముడు కామెంట్ చేశాడు. కానీ ఇప్పుడు మీరు కల్తీ మందు వాళ్లకంటే దారుణమైన రేట్లతో అమ్ముతున్నారు అంటూ పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కేఏ పాల్ తాజాగా పవన్ పాత వ్యాఖ్యలను గుర్తు చేస్తూ మరో సంచలన ఆరోపణ చేశారు. మా ప్రభుత్వం రాగానే ముప్పై వేల మంది మిస్సింగ్ అయిన అమ్మాయిలను వెతికి తీసుకువస్తామని పవన్ అన్నాడు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయిల గురించి అసలు మాట్లాడడం మానేశాడు అంటూ ఆయన పవన్ నిబద్ధతను ప్రశ్నించారు. కేవలం పవన్ కే కాకుండా చంద్రబాబుపై కూడా కేఏ పాల్ విమర్శలు గుప్పించారు. ఖజానా ఖాళీ అయింది అని ఏడుస్తున్నావు, అప్పులు ఉన్నాయని హామీలు ఇచ్చే ముందు తెలియదా chandrababu naidu అంటూ ఘాటుగా ప్రశ్నించారు. కేఏ పాల్ వ్యాఖ్యలతో కూడిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతోంది. ఇది రాజకీయ వర్గాల్లో రచ్చరేపుతుండగా పవన్ అభిమానులు మాత్రం కేఏ పాల్ పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. మరోవైపు కొందరు నెటిజన్లు మాత్రం కేఏ పాల్ స్టైల్ను ఎంజాయ్ చేస్తూ మీమ్స్ వర్షం కురిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో కేఏ పాల్ వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. ఆయన భవిష్యత్తులో మరిన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తారా, లేక ఈ విమర్శలకు ఏదైనా రాజకీయ నాయకుల నుండి ప్రతిస్పందన వస్తుందా అనేది చూడాలి.
ఏడుస్తున్నాడు అన్నట్టు ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ అప్పుడు నీకు తెలీదా? పది లక్షల కోట్ల అప్పున్నది పదమూడు లక్షల కోట్లని అబద్ధం ఆడేవే chandrababu naidu. అప్పుడు నువ్వు ఇవన్నీ చేయలేవు, మనం కలిసి చేద్దాం అంటే నువ్వు చేతులు కలిపావా? మోదీతో కలిపావు. ఆ సిగ్గులేని పవన్ కళ్యాణ్ ఆడు యూజ్లెస్ ఫెలో, వాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అందుకే వాడు సోల్జర్స్ అందరూ వాడిని తిడుతున్నారు.